కుక్కలు బెడద చాలా తీవ్రంగా ఉంది. రాత్రులు ఆఖరికి ఆడవారు కాదు మగవారు కూడా వెళ్ళడానికి కూడా భయపడే అంత స్థాయిలో ఈరోజు కుక్కలు తిరుగుతున్నాయి, వెంటాడి వేటాడుతున్నాయి, ప్రజల్ని చంపే స్థాయి వరకు తీసుకెళ్తున్నాయి.
వీధి కుక్కల స్వైర వ్యవహారం చాలా దారుణంగా తయారైంది, చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతోమంది చిన్నపిల్లలు, పెద్దలు ఎంతోమంది బలైపోయారు. ఈ కుక్కల కరవడం వల్ల పదకొండు మంది తీవ్ర గాయాలతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అటువైపు వెళ్ళే స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కూడా చాలా ఈ బారిని వీధి కుక్కల బారిన పడి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ లోపల పట్టుకుని పీకేసిందండి. మేము పరిగెట్టుకొచ్చే లోపల కుక్క పీకేసి వెళ్ళిపోయిందండి.
గ్రామం అండి. ఇక్కడ పది రోజుల నుంచి కుక్క కునుకు లేకుండా చేస్తుందండి. వచ్చి ఇష్టారాజ్యంగా కొంచెం వచ్చి కరిచేస్తుందండి. దాని గురించి కాపలా కాస్తున్నామండి నైట్లో. ఈ సైడ్ నుంచి అక్కడ అట్లా దోకుండా వచ్చేస్తుందండి. ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలియట్లేదు.
ఒకటే కుక్క కాదండి, యాభై అరవై కుక్కలు ఉంటాయండి ఇక్కడ.
అది ఒకటే కుక్కలు ఉన్నాయండి. దాంతోపాటు
ఆ కుక్కలతో పాటు ఈ కుక్కతో పాటు వాటిని కరిసేసిందండి ఆ కుక్కల్ని. ఆ కుక్కలు కూడా ఇప్పుడు రిపోర్ట్ తీసుకోవాలండి.
వాళ్ళు కూడా పిచ్చెక్కిపోయిందండి. అట్లా పోయిందండి.
వెంటనే మాత్రం ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలండి.